శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రావణ మాసం రెండవ శ్రావణ శుక్రవారం కోటి కుంకుమార్చనలో భాగంగా సామూహిక కోటి కుంకుమార్చన జరుగుతుంది. భక్తులందరికీ శ్రీ అష్టలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు తెలియజేస్తూ మరి ఈ నెల రోజులు కూడా అమ్మవారికి విశేషంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి శ్రావణ మాసంలో రెండవ శ్రావణ శుక్రవారం అమ్మవారికి ఈరోజు ఉదయం అభిషేకం పూర్తి చేసుకొని సామూహిక కోటి కుంకుమార్చన జరుగుతుంది. తదుపరి పన్నెండున్నర గంటలకి నక్షత్రహారతి, భక్తులందరికీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
తమోగుణ
రేపు రాబోయే రెండవ శ్రావణ మంగళవారం నూట ఎనిమిది కేజీలు పసుపుతో పూజా కార్యక్రమం జరుగుతుంది.
మంజీరసేవతిః సర్వారుణాన్నవద్యాంగి సర్వాభరణభూషితా శివకామేశ్వరాంకస్థా శివా స్వాధీనవల్లభా సుమేరుశృంగమధ్యస్థా శ్రీమన్నగరన పద్మాటవీ సంస్థా కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థా కామాక్షి కామదాయి.